Yes, this is Dr.RSS.
కింద కాడకు అంత తగలాల, మొదలకు చుట్టూ తిరుగు.
ఎస్, సో రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. సో నిన్నటి వీడియోలో చీని లేదా బత్తాయి మరియు నిమ్మ జాతి మొక్కల్లో కత్తిరింపు ఏ విధంగా చేయాలో నీట్గా చూడడం జరిగింది. సో ఇప్పుడు ఈ వీడియోలో చీని మొక్కలు ప్రూనింగ్ తర్వాత అంటే కట్ చేసిన తర్వాత ఎటువంటి స్ప్రే చేసుకోవాలి అనేది ఫస్ట్ స్ప్రే అనే వీడియోలో నీట్గా చెప్పడం జరుగుతుంది. సో జాగ్రత్తగా గమనించండి. ఎస్, సో చీని బత్తాయి మరియు నిమ్మ జాతి మొక్కల్లో కట్ చేసిన తర్వాత ఫస్ట్ స్ప్రే ఏమి చేసుకోవాలి అంటే జాగ్రత్తగా గమనించండి. సో ఇక్కడ చూస్తే మనకు బ్యావిస్టాన్, ఫస్ట్ స్ప్రేలో మనం బ్యావిస్టాన్ కలుపుతున్నాము. సో బ్యావిస్టాన్లో చూస్తే మనకు కార్బెండిజం అనేది 50% ఉంది. బ్యావిస్టాన్లో ఏముంది? కార్బెండిజం అనేది 50% ఉంది. మరి ఇది దేన్ని కంట్రోల్ చేస్తుందంటే టిప్పు బర్న్. టిప్పు బర్న్ అంటే కొనలు ఎండిపోవడం, దాన్ని కంట్రోల్ చేస్తుంది. ఇంకా పౌడరీ మిల్డ్యూ అంటే బూజు తెగుళ్ళను కంట్రోల్ చేస్తుంది. ఇంకా యాంత్రాక్నోజ్ పక్షి కన్ను తెగులు అంటే ఆకు మధ్యలో మచ్చ వచ్చి దానికి రంధ్రం పడుతుంది అనమాట, అటువంటి తెగుళ్ళను కంట్రోల్ చేస్తుంది. లీఫ్ స్పాట్ ఆకుపైన మచ్చలు, తర్వాత బ్లైట్ అంటే ఆకులు ముడుచుకొని పోయి నిర్జీవంగా మారడం. సో ఇటువంటి వ్యాధులను మనకు ఈ బ్యావిస్టన్లోని కార్బెండిజం అనేది కంట్రోల్ చేస్తుంది. సో దీని డోస్ చూస్తే 1 గ్రామ్ పర్ లీటర్ వేసుకోవచ్చు. ఇది అన్ని రకాల ఇన్సెక్టిసైడ్స్తో, తర్వాత F4, F6 ఫార్ములాతో కలిపి మనము మొక్కలకు పిచికారీ చేసుకోవచ్చు. ఇక దీనితో పాటు రెండవది నేను కలుపుతున్న బ్యాక్టీరినాష్ లేదా ప్లాంటోమైసిన్. ఎస్, బ్యాక్టీరినాష్, ప్లాంటోమైసిన్. సో ఈ రెండు వేరు వేరు కంపెనీలు. సో ఇక్కడ రాశాను నేను. సో ఇది మనకు దేనిగా పనిచేస్తుందంటే ఇది antibiotic. Okay, antibiotic immuno modulator అంటే మొక్కలో ఇమ్యూన్ సిస్టాన్ని పెంచడానికి ఉపయోగపడుతుంది. సో అదేవిధంగా ఈ బ్యాక్టీరినాష్ లేదా ప్లాంటోమైసిన్ వల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఏంటంటే, సో జాగ్రత్తగా గమనించండి. So bacterial canker, so citrus canker అంటాం. సో దీనికి సమర్థవంతంగా పనిచేస్తుంది. అదేవిధంగా బ్యాక్టీరియల్ స్పాట్స్, విల్ట్, బ్లైట్కును ఖచ్చితంగా ఇది సమర్థవంతంగా కంట్రోల్ చేస్తుంది. ఇక దీని డోస్ చూస్తే 0.5 to 0.75 grams అనేది మనము వేసుకోవచ్చు అనమాట. సో ఇక నెక్స్ట్ చూద్దాం, ఓకేనా? ఎస్, ఇక జిబ్బరిలిక్ యాసిడ్ కలుపుతున్నా. జిబ్బరిలిక్ యాసిడ్ అనేది 0.001% తీసుకోవడం జరిగింది. సో ఎందుకు జిబ్బరిలిక్ యాడ్ చేస్తున్నా అంటే, సో జాగ్రత్తగా గమనించండి. సో జిబ్బరిలిక్ యాసిడ్ అనేది ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్గా పనిచేస్తుంది. అనగా మొక్కలో జీవక్రియ రేటును పెంచుతుంది. ఎప్పుడైతే మొక్కలో జీవక్రియ రేటు పెరిగిందో మొక్క వేర్లు అనేటివి మొక్క పాదులు ఉండే సూక్ష్మ స్థూల పోషకాలను సక్రమంగా తీసుకుంటాయి. అది జాగ్రత్తగా గమనించండి. అదేవిధంగా ఈ జిబ్బరిలిక్ యాసిడ్ వల్ల అతి ముఖ్యంగా మొక్క యొక్క ఫోలియార్ గ్రోత్ అంటే మొక్క గుబురుగా పెరగడం జరుగుతుంది. సో ఇది ఏ విధంగా సాధ్యమంటే జిబ్బరిలిక్ యాసిడ్ స్ప్రే చేయడం వల్ల పత్రాలు అనేటివి పెద్దగా రావడం జరుగుతుంది. అంటే లీఫ్ అనేది చాలా వెడల్పుగా రావడం జరుగుతుంది.
దానివల్ల పత్రాలు పిండి పదార్థాలను అధికంగా తయారు చేసుకుంటాయి. సో దానివల్ల అల్టిమేట్గా ఫైనల్గా మొక్క అనేది గుబురుగా తయారవుతుంది. ఓకే, దానికోసం మనము జిబ్బరిలిక్ యాసిడ్ అనేది యాడ్ చేస్తున్నాము. ఇక నెక్స్ట్ చూస్తే యాజ్ యూజువల్గా F6 F4 formula ఏదో ఒకటి ఖచ్చితంగా యాడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఈ F6 F4 ఫార్ములాలో ఖచ్చితంగా ఉండవలసిన మూలకాలు ఏంటంటే సో జింక్ ఉండాలి, ఐరన్ ఉండాలి, మ్యాంగనీస్ ఉండాలి, బోరాన్ ఉండాలి, కాపర్ ఉండాలి. ఇవి ఖచ్చితంగా ఉండేటట్లు చూసుకోండి. ఓకే, ఎందుకంటే మొక్కకు తక్షణ శక్తిని ఇవ్వడానికి ఇది ఉపయోగపడతాయి. ఎందుకంటే మొక్కకు కటింగ్ చేసాం కాబట్టి ముఖ్యంగా ఒత్తిడికి గురి అవుతుంది, కట్ చేసాం కాబట్టి ఆ ఒత్తిడి నుంచి ఓవర్కమ్ చేయడానికి మనము gibberellic acid plus F6 formula అనేటి కలుపుతున్నాము. అది జాగ్రత్తగా గమనించండి. ఎస్, ఇక చివరగా బ్యావిస్టాను, బ్యాక్టీరినాషు, తర్వాత జిబ్బరిలిక్ యాసిడ్, F6 formula ఈ నాలుగు బాగా కలవడానికి ప్లస్ నాలుగు పూర్తిగా స్ప్రెడ్ కావడానికి మనము when wet అనే సిలికా బేస్డ్ స్ప్రెడర్ అనేది వాడడం జరిగింది. సో ఇది ఎందుకు వాడాలి, సో జాగ్రత్తగా గమనించండి. సో ఇది సూక్ష్మ స్థూల పోషకాలు మరియు ఇన్సెక్టిసైడ్, ఎనీ ఇన్సెక్టిసైడ్స్ కలిపి వాడడం వల్ల, సో చూడండి, ఈ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇన్సెక్ట్ ఉందనుకోండి, మనం స్ప్రే చేసినప్పుడు ఈజీగా స్ప్రెడ్ అయ్యి ఆ ఇన్సెక్ట్ను తగులుతుంది. ఇక్కడ ఒకటి గమనించాల్సిన విషయం ఏంటంటే మనకు ఇన్సెక్టిసైడ్స్ అన్నీ కాంటాక్ట్ బేస్డ్, కాంటాక్ట్ అంటే ఆ పురుగును తగులుతేనే చనిపోతాయి కాబట్టి ఇది ఖచ్చితంగా మనం వాడాలి. ఓకే, అదేవిధంగా పత్రం మొత్తం విస్తరిస్తుంది. ఇంకొకటి చూస్తే మొక్క పాతులో ఫంగిసైడ్స్తో పాటు కూడా ఇది వేయచ్చు. ఎందుకంటే ఫంగిసైడ్తో పాటు వేయడం వల్ల పూర్తిగా స్ప్రెడ్ అయిపోయి వేర్లకు ఆ ఫంగిసైడ్ పూర్తిగా పట్టడానికి కూడా మనకు ఈ సిలికా బేస్డ్ స్ప్రెడర్ అనేది ఉపయోగపడుతుంది. ఇంకా దీని లాభాలు అనేటివి తెలియనివి చాలా ఉన్నాయి. ఓకే, కాబట్టి ఖచ్చితంగా సిలికా బేస్డ్ స్ప్రెడర్ లేదా వెన్వెట్ అనేది ఖచ్చితంగా వాడండి. వీటి యొక్క ఫొటోస్ అనేటివి సార్ మేము వీటి యొక్క ఇమేజెస్ చూడాలి అంటే ఖచ్చితంగా నేను అవి ఫొటోస్ వాట్సాప్లో పంపుతాను. ఆ ఇమేజెస్ కావాలని ఒకసారి మెసేజ్ చేయండి. ఇది నేను యాక్చువల్గా వీడియోలో మందు కలిపేది నేను పెట్టాను, కానీ ఆ మందు కలిపే వీడియోలు అనేటివి డిలీట్ అయిపోయినాయి. సో డిలీట్ అయిపోయినాయి కాబట్టి అది చూపించలేను. స్ప్రేయింగ్ చేసేది, తర్వాత స్ప్రేయింగ్ చేసేటప్పుడు ఎటువంటి సూచనలు ఇచ్చాను అవన్నీ నేను ఫీల్డ్లో వీడియోలో చూపించడం జరుగుతుంది. జాగ్రత్తగా గమనించండి. Okay, thank you.
So ఇక్కడ గమనిస్తే సో 23 ఏప్రిల్ 23. ఓకే, సో నిన్న మనము కటింగ్ చేయించడం జరిగింది. సో ఈరోజు ఫస్ట్ స్ప్రే అనేది చేపిస్తున్నాము. ఇక్కడ చూసుకుంటే ఒకసారి జాగ్రత్తగా గమనించండి. సో బ్యాక్టీరినాష్ 0.5 గ్రామ్ పర్ లీటర్ తీసుకోవడం జరిగింది. అంటే ఒక బిందెకు 9 గ్రాములు మనకు వస్తాయన్నమాట. తర్వాత బ్యావిస్టిన్ 1 గ్రామ్ పర్ లీటర్ తీసుకోవడం జరిగింది. సో ఇక్కడ నేను 270 లీటర్స్కు కలుపుతున్నాను. అదేవిధంగా F6 formula, so F6 formula 2 ml per litre అనేది తీసుకోవడం జరిగింది. సో దాంతోపాటు plant growth regulator gibberellic acid 1 ml per litre తీసుకోవడం జరిగింది. ఒక ఫైనల్గా వెన్వెట్ అంటే సిలికా గమ్, ఇది మనకు సో 1 ml per litre తీసుకోవడం జరిగిందనమాట. సో ఈ విధంగా మళ్ళీ ఒకసారి జాగ్రత్తగా గమనించండి. సో కొమ్మలు కట్ చేసిన వెంటనే మనము చేసుకోవాల్సిన ఫస్ట్ స్ప్రేలో నేను ఏమేం కలుపుతున్నా అంటే బ్యాక్టీరినాషు, బ్యావిస్టిను, F6 formula, gibberellic acid, silica gum. So ఇప్పుడు స్ప్రేయింగ్ అనేది నీట్గా గమనించండి. Okay, thank you.
ఎటువంటి సందేహం వద్దు, నీట్గా కలిసిపోయింది. సో ఎటువంటి సెడిమెంటేషన్ లేదు. చూడండి, చిక్కగా మనకు ఏదైతే క్రీమ్ ఉన్నట్లుంది, చిక్క కలిసిపోయింది. ఓకే, కాబట్టి హ్యాపీగా స్ప్రే చేసుకోవచ్చు.